నందమూరి బాలయ్యను మెచ్చుకోని వారు ఎవరూ లేరు. ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన దగ్గర ఉన్న వ్యక్తులు పొగడ్తలతో ముంచెత్తేవారు. అయితే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తులు, ఫ్యాన్స్ ఆయన్ని పొగడ్తలతో ముంచెత్తారు. ఆయన 1974 ఆగస్టు 30వ తేదీన వచ్చినటువంటి తాతమ్మ కల సినిమాలో అరంగేట్రం చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన సినిమాలోనే గడుపుతూ సగ జీవితం సినిమాకే అంకితం చేశారు. కొంత భాగాన్ని రాజకీయంగా కూడా వినియోగించారు. అయితే ఆయన ఎంత చేసినా కూడా చాలా కూల్గా ఉంటారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయనకు అందరూ కోపం ఎక్కువ అని అంటారు. కానీ ఆయన ఎప్పుడూ కూడా అభిమానం ఎక్కువ. ఆయన మనిషి అన్నవారినే కాదు, పరాయి మనుషులను కూడా ఎంతో అభిమానంగా చూసుకుంటారు. కొన్ని విషయాల్లో కోపం ఎక్కువ ఉండొచ్చు. మనకైనా సెలబ్రిటీ అయితే చాలా కోపంతో ఉంటాం. కానీ నందమూరి బాలయ్య ఒకటి రెండు సన్నివేశాల్లో తప్ప ఎప్పుడూ ఎక్కడా కూడా కోపంతో ఉండింది లేదు. అయితే మీడియా మాత్రం కేవలం బాలయ్య కొట్టింది మాత్రమే తిప్పించి మళ్ళిచ్చి వేసి బాలయ్య ఒక కోపదారి అనే విధంగా చూపించడం జరిగింది. అయితే నందమూరి బాలయ్య కేవలం నాలుగైదు సందర్భాల్లో మాత్రమే అభిమానిని కొట్టడం జరిగింది. అంతే తప్ప ఎప్పుడూ కూడా అభిమానిని బాగా పలకరిస్తూనే మాట్లాడిన విషయాలు ఉన్నాయి. ఇక నందమూరి బాలయ్య 50 సంవత్సరాల్లో, అంటే 50 సంవత్సరాల సినీ ప్రస్థానంలో ఆయన చేసిన మంచి ఎంతో ఉంది. అయితే నందమూరి బాలయ్య మాత్రం గతం గతహ అన్నట్టుగా ముందుకు సాగిపోతూ ఉంటారు. అలాంటి మంచి వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదు అంటూ Amirkhan ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఆయన 50 సంవత్సరాల సినీ ప్రస్థానం ముగించుకున్నందుకు కానుగా ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.